హాయ్ అండి నమస్తే వన్స్ అగైన్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరెలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది నిన్న మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరిగాయి కదా వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఈరోజు బ్యాడ్లకు ఏంటి అంటే బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయి అట్ ద సేమ్ టైం ఈరోజు ఎప్పటి నుంచో కాన్స్టెంట్గా స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు కూడా ఈరోజు పెరిగాయి అనమాట వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్ ఎంతవరకు పెరిగాయి బంగారం ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను మీ కనుక అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోపోతే కనుక మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటే అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పుకుంటు నన్ను సపోర్ట్ చేయండి ఇంకా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం మనం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయల పెరుగుదలతో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల దగ్గర సేల్ అవుతుంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనభై రూపాయల పెరుగుదలతో అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలైతే ఉంది అలానే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి పది రూపాయల పెరుగుదలతోని తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది అనమాట అంటే మనకి గ్రామ్ పైన పది రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఎనిమిది రూపాయల పెరుగుదలతో అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయల పెరుగుదలతో ఎనభై ఏడు వేల నూట అరవై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి చాలా స్వల్పంగా పెరుగుదల అనేది కనిపిస్తుంది బంగారం ధరలు తెలుసుకున్నారు కదా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్ బంగారం నిన్నటికి రోజుకి స్వల్పంగా పెరిగితే వెండి ధరలు కూడా చాలా రోజుల నుంచి స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు ఈరోజు స్వల్పంగా పెరిగాయి సో చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే